వైసీపీ అధినేత jagan ను ఆయన అధికారంలో ఉండగా కీలకంగా వ్యవహరించిన నాయకులను కేంద్ర దర్యాప్తు బృందాలతో విచారించాలన్నది ప్రస్తుత కూటమి సర్కారులో ముఖ్య పాత్ర పోషిస్తున్న టీడీపీకి మనసు నిండా ఉన్న కోరిక. అయితే ఇది అనుకున్నంత ఈజీయేనా? ప్రధాని మనవాడే అయినా ఈ కోరిక నెరవేరుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. jagan ఉన్న అక్రమాస్తుల కేసులు పదకొండు ఏళ్లు అయినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. పైగా ఆయా కేసుల్లో బెయిలుపై ఉన్న jagan ఇప్పటి వరకు మళ్లీ జైలు ముఖం కూడా చూసింది లేదు. అంతేకాదు, అక్రమాస్తుల కేసులు ఎప్పుడు విచారణకు వస్తాయో కూడా తెలియదు. జడ్జీల మార్పులు, కోర్టుల మార్పులతోనే ఈ కేసులు నడుస్తున్నాయి. మరోవైపు సొంత బాబాయి వివేకానందరెడ్డి దారుణ హత్య విషయంలోనూ అలానే జరుగుతోంది. ఏడో సంవత్సరం వచ్చినా ఈ కేసు ఎక్కడిదక్కడే ఉండిపోయింది. jagan ను కీలకమైన కేసులో ఇరికించాలన్న కోరిక కూటమి నేతల్లో ఉంటుంది. అందుకు వారు ఎంచుకుంటున్న వాటిలో మద్యం కేసు కూడా ఒకటి. దేశాన్ని కుదిపేసిన ఢిల్లీ మద్యం కుంభకోణం మాదిరిగానే ఏపీ మద్యం కుంభకోణం కేసును కేంద్రం పరిశీలించాలని కోరుకుంటోంది. తాజాగా ఎంపీ లావు కృష్ణదేవరాయలు నోటి నుంచి వచ్చిన మాట ఇదేమంతా వ్యక్తిగత విషయం కాదు. పైగా ఎంపీ లావు ఆ రేంజ్లో jagan కేసును కదిపే సీను కూడా లేదు. ఇది అటు పార్టీలోనూ ఇటు రాష్ట్ర సర్కారులోనూ కీలకమైన వ్యవహారం. వ్యూహాత్మకంగానే ఎంపీ లావు పార్లమెంట్లో మద్యం కేసు ప్రస్తావించారు. మరి ఇది సాధ్యమేనా? jagan TDP కోరిక నెరవేరుతోందా? మద్యం కుంభకోణంలో jagan ఈడీ, సీబీఐ దర్యాప్తు సాధ్యపడేనా అంటే కాకపోవచ్చనే చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీలో జరిగిన ఘటనకు ఏపీ ఘటనకు మధ్య పోలిక లేదు. పైగా ఢిల్లీలో బీజేపీకి రాజకీయ ప్రయోజనాలు, అధికారిక ప్రయోజనాలు రెండూ ఉన్నాయి. ఏపీ విషయానికి వస్తే కేవలం పొత్తు పార్టీ మాత్రమే. సో ఇక్కడ jagan చర్యలు తీసుకుంటే వెంటనే లబ్ధి పొందేది ఏ పార్టీ అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మోదీ అంతా సాహసం చేస్తారని కానీ jagan చర్యలు తీసుకుంటారని కానీ ఊహించేందుకు అవకాశం లేదు.